ఓకే ఓకే అందరికీ నమస్కారం అండి ఈరోజు మన రాజధాని ప్రాంతాన్ని సందర్శించాలని చెప్పి నేను అనుకోవడం జరిగింది దానికి కారణం ఏంటంటే నేను స్పీకర్గా బాధ్యత తీసుకున్న తర్వాత నేను పది పదిహేను రోజుల నుంచి కూడా మా రివ్యూలో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే మనకి ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ సుమారు రెండు వందల ఎనభై ఎనిమిది మంది సుమారు ఉంటారు వాళ్ళందరికీ కూడా ఇక్కడ అకా అకామిడేషన్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు ఏదో చిన్న చిన్న హోటల్లో ఉండడం రావడం మీటింగ్లు రావడం వెళ్ళడం జరుగుతుంది అంచేత ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు మంచి బ్యూటిఫుల్ ప్లాన్ చేశారు ఇవాళ చూశాను నేను ఫస్ట్ టైం రావడం నేను ఇంత ముందు వచ్చేది కానీ రోడ్డు మీద వెళ్ళిపోయాను నేను ఒక శేఖర హోదాలో ఫస్ట్ టైం రావడం జరిగింది చాలా బ్రహ్మాండం కట్టారు టవర్స్ ట్వల్వ్ టవర్స్ పన్నెండు టవర్స్ ఉన్నాయి ఒక్కో టవర్ ఒక్కో ఫ్లోర్లో రెండు రూమ్స్ తప్పునాయి సుమారు రెండు వందల ఎనభై ఎనిమిది క్వార్టర్స్ ఇవి చూసారు ఇలా చాలా నేను హైదరాబాద్లో కూడా ఎనభై మూడు నుంచి ఎమ్మెల్యేగా ఉన్నా నలభై రెండు సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉన్నాను హైదరాబాద్ లాంటి సిటీలో కూడా ఇంత బ్రహ్మాండమైన క్వార్టర్స్ లేవు ఎమ్మెల్యేల నుంచి చాలా బ్రహ్మాండంగా ప్లాన్ చేశారు ఆ రోజు చంద్రబాబు నాయుడు టైంలో అది దురదృష్టం గత ఐదు సంవత్సరాల్లో నాయకులు తాలూకు పేరేంది లేదు పేరు చెప్పకూడదు నేను నాయకులు తాలూ నిర్లక్ష్యం వల్ల మొత్తం ప్రాంతం అంతా శిథిలవస్థకు వచ్చింది నేను వచ్చేది కార్లో వచ్చారు అన్నీ చూసుకుని వస్తున్నాను నేను ఇక్కడ కొంతమంది మెటీరియల్ కూడా దొంగతనం చేసేసారు అక్కడ రాతుర్లో చూసారు ఇప్పుడు ఐరన్ రాడ్స్ ఐదు సంవత్సరాల నుంచి రాడ్స్ అన్నీ కూడా తుప్పట్టిపోయాయి ఎంత నష్టం అండి ఆ రోజు ఎస్టిమేషన్కి ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తే ఎస్టిమేషన్కి సుమారు మూడు వందల కోట్లు సుమారు ఎక్సెస్ అవుతుంది ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ రీటెండర్స్ పిలాలా మొత్తం వర్క్లన్నీ కూడా పిల్లలంటే కాంట్రాక్ట్లు ఏమన్నారంటే ఆ రోజు రేటు వేరండి ఈ రోజు రేటు వేరండి ప్రజెంట్ రేట్ ఇస్తే మేము చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి వాళ్ళన్నారు ప్రెజెంట్ రేటు ఇవ్వాలంటే పాత ఎస్టిమేషన్కి ఈ ఎస్టిమేషన్కి సుమారు మూడు వందల కోట్లు తేడా వస్తుంది సరే ఎంత తేడా వచ్చిందని తప్పదనుకోండి కానీ నిర్లక్ష్యం వల్ల ఒక నాయకుడి తాలూకు నిర్లక్ష్యం వల్ల ప్రజల తాలూకు డబ్బు మూడు వందల కోట్లు అనవసరంగా వేస్ట్ అయిపోయింది ఇటువంటి కృష్ణ సమయంలో ఏదేమైనా నేనేమనుకున్నానంటే ముందు ఎమ్మెల్యేస్కి మంత్రులు వేరనుకోండి మంత్రులు సెక్షన్ వేరు చూస్తున్నారు జడ్జిస్ సెక్షన్ వేరు చూస్తున్నారు యాజ్ ఏ స్పీకర్గా వీళ్ళకి అకామిడేషన్ కల్పించడానికి బాధ్యత నాకు ఉంది కాబట్టి నేను ఇప్పుడే కమిషనర్ గారితో దానికి సంబంధించిన అధికారులు అందరితో కూడా అసెంబ్లీలో మీటింగ్ పెట్టే మీకు కూడా తెలుసు మేము అంతగా నిర్ణయం తీసుకొని దీనికి ఎంత బడ్జెట్ అవుతుంది ఎక్స్ట్రా అలాగే ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్లి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ తీసుకొచ్చి ఆ డబ్బుని రిలీజ్ చేసి త్వరత ఈ బిల్డింగ్స్ పూర్తి చేయాలని చెప్పి ఒక లక్ష్యానికి వచ్చాం మేము అయితే ఎంత టైం త్వరత అంటే సంవత్సరం వచ్చిన నాకు కావాల్సింది ఆరు నెలల ఏడు నెలల ఎనిమిది నెలల తొమ్మిది నెలలు లాస్ట్ వాళ్ళకి ఇచ్చిన ఛాన్స్ అవకాశం ఏంటంటే తొమ్మిది నెలలు విత్ ఇన్ నైన్ మంత్స్లో ఈ బిల్డింగ్ అన్నీ కూడా పూర్తి చేసి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ బిల్డింగ్ పూర్తి చేసి ఎమ్మెల్యేలకి ఎమ్మెల్సీలకి హ్యాండ్ ఓవర్ చేయాలన్నది నా లక్ష్యం అదే నేను కమిషనర్ గారు చెప్ప మా సెక్రటరీ గారు చెప్పడం జరిగింది దానికి వాళ్ళు కూడా నైట్ అండ్ డే పనిచేసి మీకు అప్పగిస్తామని చెప్పి మాట్లాడడం జరిగింది చాలా సంతోషం నేను స్పీకర్గా ఉన్న టైంలో ఒక మంచి కార్యక్రమం శ్రీకారం చూడడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను తప్పకుండా మీ ప్రసవాలు కూడా మీరు సహకరించి ఈ బిల్డింగ్ పూర్తి చేసి దీనికి ఒక వెలుగు నాకు తెలిసి నేను ఎంపీగా పనిచేశాను ఢిల్లీలో ఎమ్మెల్యేగా పనిచేశా అనేకమైన రాష్ట్రాలు తిరిగా ఇటువంటి ప్లాన్ ఏ రాష్ట్రంలో లేదండి నేను గుజరాత్ ఒకటే చూడలేదు కానీ మిగతా రాష్ట్రాలన్నీ చూశాను మరి గుజరాత్లో నాకు తెలియదు కానీ మిగతా రాష్ట్రాల్లో ఇంత బ్రహ్మాండ ప్లాన్ కానీ ఇటువంటి ఇంత బ్రహ్మాండ రాజధాని కానీ ఎక్కడా లేదు దాన్ని పూర్తి చేయగలిగితే ఐదు సంవత్సరాలు పూర్తి చేయగలిగితే ప్రజలు మాకు ఇచ్చిన అవకాశాన్ని మేము నెరవేర్చిన వాళ్ళు అవుతామని చెప్పి నా దానికి భావన అంతేత మీరు అందరూ కూడా సహకరించి అధికారులు కూడా సహకరించి ఈ లక్ష్యాన్ని పూర్తి చేసి చంద్రబాబు నాయుడు గారి ఆశయాన్ని మనందరూ పూర్తి చేయవలసిన అవసరం మనందరి మీద ఉంది మీ మీద ఉందని చెప్పి మనం చేస్తూ ఈ అందరి తాలూకు సహకారం ఎలావేలో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను అలాగే అసెంబ్లీలోప్పుడు మాట్లాడే మీటింగ్ అయింది అక్కడ అకామిడేషన్ చాలా విచిత్రమే బాధాకరం చేసేటంటే నాకు నేను మీటింగ్లో ఐదు సంవత్సరాల నుంచి అసెంబ్లీకి వైట్ వాష్ కూడా వెయ్యలే పవిత్రమైన అసెంబ్లీ రాజ్యాంగపరమైన అసెంబ్లీకి వైట్ వాష్ లేదా ఏమంటే ఐదు సంవత్సరాలు డబ్బులు ఇవ్వలేదు అన్నారు ఈ అసెంబ్లీకి కూడా డబ్బులు ఇవ్వకపోతే ఎవరు చూపుకుంటారండి ఎవరితో మాట్లాడతారండి అంతే ఇప్పుడు మన కమిషన్ గారిని అడిగి ఇమీడియట్గా వైట్ వాష్ వర్షం పడితే లీకేజీలు ఉన్నాయి పక్కన బిల్డింగ్ చూసాం పక్కనే ఆ బిల్డింగ్ కూడా ఎన్ఎక్స్ బిల్డింగు ఆ బిల్డింగ్లోనేమో ప్రెస్ ప్రెస్ వాళ్ళకు మీడియా పాయింట్ మంచి లైబ్రరీ నా ఉద్దేశం ఏంటి హైదరాబాద్లో లైబ్రరీ ఉంది నేను మొట్టమొదటి ఎమ్మెల్యే ఎనభై అయ్యా అప్పుడు నాకు అసెంబ్లీకి తెలీదు రూల్స్ తెలియవు ఎలా మాట్లాడాలో తెలియదు నాకు ఎనభై మూడులో నేను లైబ్రరీలో కూర్చొని గంటల గంటలు చదివాను నేను పూర్వం పెద్దలు గౌతుల అచ్చన్న గారు అటువంటి పెద్ద తాలూకు స్పీచెస్ అన్ని లైబ్రరీలు ఉన్నాయి అవి అన్ని చదివి త్రీ నాట్ ఫోర్ ఎయిటీ జీరో అవర్ ఎయిటీ నేర్చుకున్నాను అటువంటి లైబ్రరీ మళ్ళీ మన ఇక్కడ మన అసెంబ్లీలో ఉండాలన్నది నా భావన అది కూడా హాల్ కూడా తయారు చేయమన్నాం పైన రూమ్స్ కూడా తయారు చేయమన్నాం అలా క్యాంటీన్ ఒకటి మనకే కాదు ఎమ్మెల్యేలకే కాదు పబ్లిక్ ఎవరు వచ్చినా సరే క్యాంటీన్లో దూరంగా వెళ్ళకుండా అక్కడ ఒక టిఫిన్ సెక్షన్ కూడా ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది ఇవన్నీ కూడా మాడిఫై చేస్తున్నాం దానికి మేము ప్రెస్ సహకారం కూడా కావాలని చెప్పి మేము అందరినీ కోరుకుంటూ అధికారులను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను ఇది ఆర్డర్ కాదు నేను స్పీకర్గా నేను ఆర్డర్ ఇవ్వట్లే రిక్వెస్ట్ చేస్తున్నాను మీరు చూసి వాతావరణం చూశారు చాలా అన్యాయం జరిగింది చాలా నష్టం జరిగింది అంతే మన అందరం అధికారులని కాకుండా ప్రజాప్రతినిధులని కాకుండా అందరం కలిసి అందరం మన అందరం కలిసి ఈ రాజధాని బిల్డప్ చేసుకుని ఎక్కడా లేని రాజధాని బిల్డప్ చేసి ప్రజలకు అంకితం చేయవలసిన అవసరం ఉందని చెప్పి నా దగ్గర భావన అందుకు మీ అందరితో సహకారం ఇవ్వాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాను థ్యాంక్ యూ